సార్వత్రిక స్వగ్రామం వన్ సైడ్ అయింది. అనకాపల్లి జిల్లాలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి స్వీప్ చేసింది. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఎంపీ సీటుతో పాటు 7 అసెంబ్లీ సెగ్మెంట్లో కూటమి జయభేరి మోగించింది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో అనకాపల్లి శ్రీ లక్ష్మీ సత్య గ్రాండ్ ఫంక్షన్ హాల్లో విజయోత్సవ సభ జరిగింది. ఈ సందర్భంగా కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా జిల్లా సర్వతోముఖాభివృద్ధికే కృషి చేస్తామన్నారు. అనంతరం ఎంపీ, ఎమ్మెల్యేలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణ, బుద్ధ నాగ జగదీశ్వరరావు, బత్తుల తాతయ్యబాబు, ద్వారపూడి పరమేశ్వరరావుతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఎప్పుడు మర్చిపోలేని విధంగా మార్చి 28వ తారీఖు నేను ఎప్పుడైతే అనకాపల్లికి వచ్చిన రోజు నుంచి కౌంటింగ్ రోజు వరకు కూడా ఎవరు కూడా ఇది నా ఎలక్షను, నేను గెలిపించుకోవాలి, నేను గెలిచినట్లే అని చెప్పేసి ఇక్కడ అందరూ పనిచేయడం జరిగింది. ఆ నాయకులకి అందరూ కూడా మరొకసారి పేరు పేరున నా ధన్యవాదాలు, వందనాలు. మనం చెప్పుకున్నాం చాలా దూరం ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అని. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల తప్పులు చేశాడు. అందుకే జనం ఈరోజు ఏ కాన్స్టిట్యున్సీలో కూడా చూస్తే అసలు ఎవరు ఊహించినంత విధంగా మన దగ్గర మిషన్ ఇచ్చి ఒత్తుకోమంటే కూడా అంత మెజార్టీ మళ్ళీ మళ్ళీ వస్తుందని నాకు అనుమానమే. వాళ్ళు చెప్తున్నారు, నేను చూసా. ఎందుకంటే నేను ఉదయమే రాత్రి ఇక్కడి నుంచి 8 గంటలకు బయలుదేరి ఉదయం కడపలో ఓటేసి మళ్ళా నేను 8:30 కల్లా వైజాగ్లో దిగి ఫస్ట్ పెందుర్తి బూత్లోకి పోయా. పెందుర్తి బూత్ లేకపోతే మన మహిళలకి కొంతమంది చాలా వరకు దాదాపు 3.5 లక్షల మంది మహిళలకి చేతిలో కమలం పువ్వు వేయించాం, అంటే మెహందీ. అక్కడ పోయినప్పుడు వాళ్ళు మహిళలు చేయి చూపిస్తున్నారు. మామూలుగా అయితే నేను ఎన్నో ఎలక్షన్లో చూసింటా, మనం బూతుల దగ్గర పోయి నమస్కారం పెడితే వాళ్ళు పక్కన చూస్తే మనం అనుకుంటారో ఏమో అని కొంచెం స్టిఫ్గా ఉండేవాళ్ళు, పలకరించే వాళ్ళు కాదు. ఇప్పుడు మనం వెళ్ళినప్పుడైతే మన దగ్గర సెల్ఫీలు తీసుకోవడం, చేయి ఇట్లా చూపించడం, కమలం చేతిలో కమలం ఉంది, కమలం చూపించడం, సార్ నేను సింగపూర్ నుంచి వచ్చినాను అని ఒక దగ్గర, ఇంకో బూత్లో పోతే నేను స్వీడన్ నుంచి వచ్చినాను, నేను హైదరాబాద్ నుంచి వచ్చినాను, కలకత్తా నుంచి వచ్చినాను, ఎవరొకరు ఒకరిని వచ్చినా అంటే లేదు సార్ నేను వచ్చినాను, నేను వచ్చి కూడా మా ఇంట్లో కుటుంబంలో అందరికి కూడా చెప్పినాను, మీరేమన్నా అతను ఇచ్చే ముష్టికి ఆశపడతారేమో, అది కాదు, రాష్ట్రం బాగుపడాలంటే మన కూటమికి ఓటేయాలని చెప్పేసి మేము అందరూ చెప్పడం జరిగింది.
అతనేదో మనం కూడా తెలుసు, ఎందుకంటే అతనేదో కొత్తగా పెన్షన్ ఇచ్చినట్లు, అతనేదో కొత్తగా ఈ వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చినట్లు 200 రూపాయలు ఉండే పెన్షన్ చంద్రబాబు నాయుడు 2000 చేశాడు. 200ది 2000 చేశాడు. ఈయన 2000ది 4 సార్లుగా పెంచుకొని ఎలక్షన్లకు ముందు లోపల 3000 చేశాడు. అటువంటివి ఎందుకంటే మనకేమీ సంబంధం లేదు. సినిమా చూస్తుంటాం, సినిమాలో ఎవడో ఎవడో కొడుతుంటే మనం బాధపడుతుంటామా? కానీ కొంతమంది అయితే కళ్ళకు నీళ్ళు పెట్టుకుంటాం. మనకేం సంబంధం? ఇప్పుడు దారిలో ఎవరో పోతుంటారు, ఎవరో అన్యాయం చేస్తే మనం ఏంటి వీనికి పొయ్యే రోగం వచ్చింది అంటాం. అట్లా ప్రతి ఒక్కరూ పొయ్యే రోగం వచ్చింది జగన్ కన్నా కాబట్టి ఇంత దూరం వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు. ఇప్పుడు అతను కేవలం డబ్బుల కోసం మరి ఏం చేసుకుంటాడో, తిని సస్తాడో, తినేది అంతే. అప్పుడు వాళ్ళ నాన్న ఉన్నప్పుడు అంత సంపాదించుకుంటా, మళ్ళీ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అతనికి చిన్న వయసులో ఒక అధికారం ఇస్తే బాగా చేసుకోకుండా ప్రతిదీ డబ్బే. అంటే ఇంట్లో తల్లి, చెల్లి, చిన్నాన్న, బావమరుదులు వాళ్ళు కూడా లేకుండా మొత్తం నాకే కావాలా, ఆంధ్రప్రదేశ్ నాకే. ఇంకొకసారి నిజంగా వచ్చిందంటే కన్నా అతను అది పెట్టాడు కదా కొత్త యాక్ట్ ఒకటి, అదే అంటే మీ నోట్లో నుంచి చెప్పించాలి, మళ్ళీ మర్చిపోతారేమో నేను. అది కూడా ఉండింటే ఈరోజు మనకెందుకు ఉదాహరణకు చూడండి, ఇక్కడ అనకాపల్లిలో తెలుగుదేశం ప్రభుత్వంలో కాపు కమ్యూనిటీకి 2 ఎకరాల స్థలం ఇస్తే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరన్నా ఒక కమ్యూనిటీకి ఏదో ధైర్యం కావాలా, అరే అక్కడ 1,00,000 ఓట్లు కాపులు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చింది వాళ్ళ దగ్గర మనం టచ్ చేయకూడదని ఎవరైనా జ్ఞానం ఉండేవాడు ఆలోచన చేస్తాడు. ఎవరు కూడా చిన్న పిల్లోడు కూడా ఒకసారి ఇచ్చేశారు, మనకు కావాలంటే ఇంకోటి తీసుకోవచ్చు కదా, అతను కావాలంటే ఎక్కడ తీసుకోవాలంటే లేవు, ఎవరన్నా కాదంటారా? ఆ కాపు కమ్యూనిటీకి ఇచ్చిన స్థలాన్ని తీసుకొని సొంత పార్టీ ఆఫీస్ కట్టుకున్నాడంటే ఎంత ధైర్యం ఉండాలా? అంటే నేను ప్రజలు ఒకసారి నన్ను గెలిపించిన తర్వాత నేను రాజు అనుకున్నాడు అతను, మళ్ళా ఆ ప్రజల దగ్గరే పవర్ ఉంది అనేది మర్చిపోయాడు. అందుకే ప్రజలు ఏం చేశారంటే, అరే నిన్ను మేము ఎక్కించినాము, ఆ రోజు పొరపాటు చేశాము, ఏ విధంగా నిన్ను దించుతామో చూడు అనే దీంతోనే ఈరోజు రాష్ట్రం అంతా కూడా మామూలుగా కాదు. అందులో మరీ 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 మన ఉమ్మడి విశాఖ జిల్లా అంటే అనకాపల్లి కానీ విశాఖపట్నం కానీ రాష్ట్రంలో మొత్తం చూసుకుంటే మన కంబైన్డ్ విశాఖ జిల్లాలోనే ఎక్కువ మెజారిటీ. అసలు ఇక్కడైతే ఏంటి 23% పెందుర్తిలో వాళ్ళకి వచ్చింది, 23, 25%. విశాఖపట్నంలో గాజువాకలో అయితే 22.
అతనికి చూపించాలి గుడ్డు అంటే ఏంటి అనేది. ఆహా, ఎట్లా అసలు ఇది సాధ్యం? అందుకే ఇప్పుడు పార్లమెంట్లో ప్రధానమంత్రి, మిగతా మంత్రులు నాకు అక్కడ కనపడితే కలుస్తుంటాం కదా, సీఎం రమేష్ అన్నట్ల అనకాపల్లి అనకాపల్లి ఎంపీ అంటున్నారు. అంటే ఇంత మెజారిటీ నుంచి గెలిచిన తర్వాత వాళ్ళకు కూడా ఆశ్చర్యంగా ఉంది, నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి పోయావు, అక్కడ ఏంటి, అక్కడి నుంచి 3 లక్షల మెజారిటీతో గెలిచినామని చెప్పేసి వాళ్ళు ఇప్పటి నుంచి నన్ను అప్పటి నుంచి అనకాపల్లి అనకాపల్లి అంటే మన అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం పేరు దేశంలో ఈరోజు మారుమోగుతా ఉంది.
చేసుకునే విధంగా మళ్ళీ మన స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటాం అనేటువంటి ధైర్యం అయితే మళ్ళీ వచ్చింది. ఒక పక్క పురంధేశ్వరి గారు కూడా వారి ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. ఆ ప్లాంట్ అయితే మన ఆంధ్రుల హక్కే కాదు, భారతదేశ హక్కు విశాఖ ఉక్కు అన్నది. అది కాపాడుకుంటేనే మన తాలూకా ప్రతిష్ట పెరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో అది కాపాడుకొని మరింతగా వృద్ధికి తీసుకొని వచ్చి మరిన్ని పరిశ్రమలు తీసుకురావడానికి కావాల్సిన విధానంపై మంచి వాతావరణం ఆ భగవంతుడు కల్పించాడు. కాబట్టి ఇది అసలైనటువంటి భగవంతుడి స్క్రిప్ట్ అంటే అప్పుడుది కాదు, ఇది స్క్రిప్ట్ అంటే. ఎవరు ఎక్కడ హిమాలయాలకి అక్కడికి పోకర్లేదు, ఇక్కడ ఉండే సజావుగానే చూస్తే మంచిది. ఇది ఇక్కడ పరిపాలన ఏ రకంగా సాగుతుందో చూసి నేర్చుకునే కార్యక్రమం చేస్తే మంచిది. వాళ్ళకి ఇప్పటికైనా పొరపాటు వచ్చి వాళ్ళు మార్పు అయితే ప్రజాస్వామ్యానికి మంచిది, లేదంటే ఇటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఉండడానికి కూడా అర్హత లేనటువంటి వ్యక్తులుగా ప్రజలే తీర్పిచ్చారు. ఈ తీర్పు శిరసావిస్తూ మనం బాధ్యతగా ముందుకెళ్దాం. ఇదైతే 5 సంతకాలు అమలు చేసే కార్యక్రమం జరుగుతుంది. నిన్నే అనౌన్స్ చేశారు, ఇసుక కూడా ఉచితంగానే గతంలో ఎలా అయితే చేసామో అదే బాణీలో చేస్తామనే ప్రకటన ఏదైతే ఉందో, గతంలో అయితే ఈ గత ప్రభుత్వంలో అయితే కార్యకర్తకు కానీ నాయకులకు కానీ ఎవరికి కూడా అధికారంలో ఉన్నటువంటి వారికి కూడా విలువ లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు సామాన్య కార్యకర్త పార్టీకి పనిచేసిన వాళ్ళు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చారంటే అది కూటమి అంటే. అంటే కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఉంటుందన్నది మొట్టమొదటి చర్యతోనే నిరూపణ జరిగింది. ఇంకా భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలు ఇదే విధంగా ఉంటాయి. ఈరోజు మన పంచకర్ల రమేష్ గారికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వారు.